హాయ్ హలో అండి, welcome to our channel Priya Uday Stories. దానికి ఒక కారణం ఉంది సడన్ గా వెళ్ళడానికి. బస్ కోసం వెయిట్ చేస్తున్నాం, ఇంకా రాలేదు. Hi cutie pie cat, cutie pie.
Hi అండి, ఇప్పుడే బోర్డ్ అయ్యాము, బస్ పోతున్నాడు.
చాలా ఎంజాయ్ చేస్తున్నాడు యాక్చువల్గా.
బాగా.
దేనికోసం వెయిట్ చేస్తున్నావే? ఉంది బాబు దీనికి. దర్శనానికి అయితే మేము రెడీ అయిపోయాం. హలో అండి, మేమైతే దర్శనానికి రెడీ అయిపోయాము. యాక్చువల్గా ఈరోజు కళ్యాణం దర్శనం కంప్లీట్ అయిపోయింది.
Yes yes, tell me yes.
Yes.
అయిపోయింది.
తిరుమలలో అయిపోయిందా?
తిరుమల అయిపోయింది. సో ఇలాంటి మంచి వీడియోస్ కావాలి అంటే, మా కన్నమ్మని చూడాలి అంటే, సో ప్లీజ్.
మా ఒక్క నిమిషం, ఒక మళ్ళీ చెప్పండి. హాయ్ హలో అండి, welcome to our channel Priya Uday Stories. మేము యాక్చువల్గా ఎక్కడికి వెళ్తున్నామంటే తిరుపతి వెళ్తున్నాము. సో రేపు వెళ్ళడానికి ఒక కారణం ఉంది సడన్గా వెళ్ళడానికి.
అవి నెక్స్ట్ వీడియోస్లో చెప్తాం.
నెక్స్ట్ వీడియోస్లో చెప్తాం.
It's surprise for our subscribers. Okay, so for more such videos, please do like, comment, subscribe our channel Priya Uday Stories. Okay, వెళ్దామా?
వెళ్దాం.
కన్నయ్య, హాయ్ చెప్పు కన్నయ్య.
వెళ్తున్నాం, చెప్పడం మర్చిపోయాం.
యాక్చువల్గా మేము బస్సులో వెళ్తున్నాము.
సో అక్కడ
ప్రస్తుతానికి బస్ స్టేషన్కి వెళ్తున్నాము, అక్కడ నుంచి బస్సులో వెళ్తాము. For more videos, please do watch our channel Priya Uday Stories. Thank you all.
Bus కోసం వెయిట్ చేస్తున్నాం, ఇంకా రాలేదు. పొట్టి, దేనికోసం వెయిట్ చేస్తున్నావు? బస్ కోసం వెయిట్ చేస్తున్నాం.
I don't know.
ఏమైందా, ఇంకా రాలేదు బస్సు?
వస్తుంది, కాల్ చేశారు.
ఎక్కడుందంట?
2 minutes.
See my cutie pie, cutie pie cat, cutie pie.
Hi అండి, ఇప్పుడే బోర్డ్ అయ్యాము, బస్లో కూర్చున్నాము. ఇది బస్సు చూడండి, మా బాబు వాడు ఎట్లా ఆడుకుంటున్నాడు.
చాలా ఎంజాయ్ చేస్తున్నాడు యాక్చువల్గా.
బాగా.
యాక్చువల్గా మా బాబు అయితే చాలా నచ్చింది, చాలా ఎంజాయ్ చేస్తున్నాడు మా బాబు. చూడండి.
వాడు చిన్న ఉన్నప్పుడు వెళ్ళినాము, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాం బస్సులో. యాక్చువల్గా మేము ఎప్పుడు రోడ్ ట్రిప్స్ కార్లోనే వెళ్తాం మోస్ట్లీ. సో వాడి ఫస్ట్ సెకండ్ టైం బస్సు, పాప ఉందని చెప్పేసి కార్లో రిస్క్ ఎందుకని చెప్పి వెళ్ళలేదు.
దేనికోసం వెయిట్ చేస్తున్నావే?
క్యాబ్ కోసం. ఆహా, క్యాబ్ బుక్ చేశాను.
రీచ్ అయిపోయావా తిరుపతి? నాను cat, cutie pie, how cute యార్.
వస్తుంది.
కింద చెకప్ అయిపోయాక మేము పైకి స్టార్ట్ అయిపోయాము. చూడండి, తిరుమలలోకి ఎంటర్ అవుతుంటేనే ఆ పాజిటివ్నెస్ అనేది చాలా ఉంటుంది అసలు. కింద నుంచి స్టార్ట్ అవుతుంటేనే పైకి వెళ్తుంటేనే ఆ కూల్ బ్రీజ్ అనేది ఎంత బాగుంటుందో, కింద ఎంత వేడి ఉంటుందో పైన అంత చల్లగా ఉంటుంది.
ఇది అన్ని రైడ్లు ఎంజాయ్ చేస్తుంది. అటు బస్సు, ఇటేమో మంచిగా కార్లో హాయిగా క్యూట్గా కూర్చుంది. క్యూటీ పిల్ల. నా దిష్టి తాకేలా ఉంది బాబు దీనికి. నా దిష్టి తాకేలా ఉంది నీకు పొట్టమా.
ఇక్కడ మేము పైకి అయితే రీచ్ అయిపోయాము. సో మేము ఆల్రెడీ రూమ్ బుక్ చేసుకున్నాము కాబట్టి సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మాకు ఎక్కడ రూమ్ అలాట్ చేశారో అక్కడ నుంచి తీసుకోవడమే. మేము కళ్యాణానికి బుక్ చేసాం కాబట్టి మాకు మార్నింగ్ 10 o'clock ఉంది దర్శనం. సో మేము ఆల్రెడీ ఇప్పుడు ఆల్మోస్ట్ 7 అయిపోతుంది మేము రీచ్ అయిపోయేసరికి. సో తొందరగా రెడీ అయిపోయి దర్శనానికి వెళ్ళిపోవడమే.
ఉండాల్సిందే. అప్పటికప్పటికి అలాట్మెంట్ అంటూ ఉండదు సార్.
ఇదేనా ఎస్ఎన్?
ఉండదు చూడండి ఎసెన్స్.
దర్శనానికి అయితే మేము రెడీ అయిపోయాం. కన్నయ్య అలా రెడీ అయ్యాడు. రెడీ అయిపోయాం. మా పొట్టిది ఇక్కడ ఆడుకుంటుంది. ఏ పొట్టమ్మా ఏమనకు నాన్న. బాయ్. ఇలా రెడీ అయ్యాం. హలో అండి, మేమైతే దర్శనానికి రెడీ అయిపోయాము. యాక్చువల్గా ఈరోజు మా యానివర్సరీ. సో మమ్మల్ని బ్లెస్ చేయండి. మా 7th anniversary. So మేము అందుకే తిరుపతి వచ్చాము. చెప్పు ఏదన్నా.
సో ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాము.
సో మేమైతే ఇలా రెడీ అయిపోయాము.
రెడీ అయిపోయాము.
యా, ఇలా రెడీ అయ్యాం.
మా బుడ్డోడు ఇక్కడ చూస్తున్నాడు, ఆడుతున్నాడు వీడు
ఇది రూమ్ బయట.
బయట. ఓకే ఫ్రెండ్స్,
కళ్యాణం దర్శనానికి వెళ్తున్నాము. చూసుకుంటారా అవి. These people are so cute. This lady, this girl is so cute. Smile అనా.
సరే అది ఎట్లా ఫోన్ ఇచ్చేసాం కదా.
దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఏమంటున్నాను, ఎట్లయింది కళ్యాణోత్సవం?
చాలా బాగా జరిగింది. దగ్గర నుంచి చూసాం స్వామివారిని, చాలా ఆనందంగా అనిపించింది.
చాలా బాగా.
మా వెడ్డింగ్ డే రోజు స్వామివారి కళ్యాణంలో పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. చాలా we are feeling blessed actually.
దర్శనం కంప్లీట్ అయిపోయేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. సో మేము రూమ్కి వెళ్ళేసి తినేసి ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ ఈవినింగ్ షాపింగ్కి వచ్చేసాము.
అది లేదా?
ఏది కావాలంటే వాడికి?
హార్మోనియం టైప్ అదే ఎంత?
పొట్టమ్మ నీకేం కావాలన్నా? కళ్ళంచి నీళ్ళు వస్తున్నాయి. కలుతుడు కలుతుడు.
బ్యాటరీ.
అమ్మ అమ్మ ఏం కావాలి నీకు? ఓం కావాలి నీకు?
తక్కువ లేదా?
ఓం కావాలనా? What you want?
300 అన్నాడు.
Are you happy? ఇది చూడు.
Yes.
Are you happy? ఇది చూడు.
Are you happy?
Are you happy now?
Yes, yes, tell me yes.
Yes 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 yes.
Say yes. Okay.
Are you happy బేటా? పొట్టిది షాపింగ్ చేయని అక్కడ ఇందాక వరకు ఏడ్చింది, ఇప్పుడు ఆడుతుందా? కూర్చోగానే ఆడుతుంది. పొట్టమా
Yes, అయిపోయింది.
ఇక్కడ అయిపోయిందా? తిరుమలలో అయిపోయిందా?
ఇప్పుడు తిరుమల అయిపోయింది, తిరుపతికి బయలుదేరుతున్నాం. మా Kannamma is active today.
తిరుపతిలో అయిపోయింది. Yes. ఏమేంటి తిరుపతిలో ఏమేమి చూస్తారు?
So తిరుపతిలో చెక్ ఇన్ అయ్యి రూమ్ తీసుకొని అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి అక్కడ నుండి పద్మావతి అమ్మవారు, గోవిందరాజుల స్వామి అండ్ ఇంకా చిన్న టెంపుల్స్ ఏవైనా ఉంటే అవన్నీ తిరిగేసి తిరుపతిలో అవన్నీ చూసేసుకొని మళ్ళీ ఈవినింగ్ ఇంటికి బయలుదేరుతాం. ఓకే, సో ఇలాంటి మంచి వీడియోస్ కావాలి అంటే, మా కన్నమ్మని చూడాలి అంటే, so please do like, comment, subscribe our channel Priya Uday Stories.
మమ్మీ thank you.
లేదు మాట్లాడు.
తెచ్చుకోవాలి.
తిరుపతి నుంచి స్టార్ట్ అయ్యి మేము ఇలా తిరుమలకి వెళ్ళిపోతున్నాం కిందికి. అయితే క్యాబ్ డ్రైవర్ అంకుల్ మాకు మొత్తం తిరుమల యొక్క స్టోరీ చెప్తున్నాడు. నెక్స్ట్ వీడియోలో మీరు మొత్తం జాగ్రత్తగా వింటే మీకు అర్థమవుతుంది. పైన వెంకటేశ్వర స్వామి ఎలా వెలిచాడు, కింద పద్మావతి అమ్మవారు కింద ఎలా ఉండిపోయారు, అదంతా మొత్తం స్టోరీ చెప్తాడు. మీరందరు జాగ్రత్తగా వినండి, మీకు స్టోరీ మొత్తం అర్థం అవ్వాలంటే కంప్లీట్ వీడియో చూసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే so please do like, share, comment and subscribe to our channel Priya Uday Stories. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you, thanks for watching.
ప్రశాంతంగా ఉంటుంది. ఘాట్ రోడ్ కూడా బాగానే ఉంటుంది.
3లో ఓపెన్ అయింది నేను ఇది.
ఒక్క నిమిషం, ఓకే మళ్ళీ చెప్పండి.
19 ఏప్రిల్ 1943 ఈ రోడ్డు ఓపెన్ అయింది.
ఓకే.
43 అంటే మనకు స్వతంత్రంగా లేదు ఇండియాకి.
అవును.
బ్రిటిష్ పరిపాలనలో ఉన్నప్పుడు ఈ రోడ్డు అనేది తయారైంది.
ఆహా.
ఈరోజు దాని గుర్తులతో కూడా చూపెడతాను నీకు కావాల్సి ఉంటే.
అవునా?
99
1943.
1940.
1943లో అంటే మరి రోడ్డు వేసింది ఎప్పుడు?
ఓపెన్.
72 years.
72 years అయిపోయింది ఈ రోడ్ ఓపెన్.
72 కాదు, 82.
82, 82.
82 sir
Open April 1943.
అని పిలుస్తారు.
ఇది మోకాల పర్వతం. సో ఆ మానవాళ్ళు పద్మావతి అమ్మవారు ఆనవాళ్ళు ఇక్కడ నుంచి ఉన్నాయి.
అమ్మో ఇక్కడనే ఉన్నాయి.
ఓకే
ఎందుకంటే దానికి చిన్న చరిత్ర ఒకటి చెప్తాను చూడండి.
ఓకే, చెప్పండి పద్మావతి అమ్మవారు.
ఈయన వేట కోసమని మనం పిలుచుకునే ఊరు తిరుచానూరు అంటున్నాం కదా, అక్కడ వదిలిపెట్టేస్తాడు.
అవును. ఓకే.
ఈ
శ్రీనివాసుడు.
యాక్చువల్గా టోటల్గా సింపుల్గా చెప్తాను చూడు మేడం. వెంకటేశ్వర స్వామి అని మనం పిలుచుకుంటున్నాం కదా, పద్మావతి అమ్మవారు అని మనం పిలుచుకుంటున్నాం. ఇప్పుడు ఇద్దరికి కళ్యాణం అయిందని మనకు తెలిసింది. పద్మావతి అమ్మవారికిను వెంకటేశ్వర స్వామి కళ్యాణం అయిందని తెలిసింది మన అందరికీ. ఆ కళ్యాణం అనేది నారాయణ వనము, మనము ఊర్లు పేరు పెట్టి పిలుస్తున్నాం కదా, ఆ నారాయణ వనము అనే విలేజ్లో పద్మావతి అమ్మవారు జన్మించిన స్థలము. కళ్యాణం అయింది కూడా వెంకటేశ్వర స్వామికి పద్మావతి అమ్మవారికి అక్కడనే. ఆ కళ్యాణం అయిపోయినాక మనమంతా ఇప్పుడు అనుకుంటున్నాం కదా విహారయాత్రలు అనేసి. అలా కొద్ది రోజులు మన దీంట్లో కొద్ది రోజులు అవుతుంది కదా విహారయాత్రకు బయలుదేరేది.
అవును.
అలా బయలుదేరేసి వస్తూ వస్తూ ఋషులకు తెలిసిపోతుంది, ఈయన కిందకు వచ్చేస్తున్నాడు, కళ్యాణం కూడా అయిపోయింది, మనము నారాయణ వనం
కళ్యాణం ఎక్కడయింది? నారాయణ. అది ఎక్కడ? ఇక్కడే ఉంటుందా?
నారాయణవనంలో అయ్యింది.
కాదండి, తిరుపతి నుంచి 40
ఓకే.
తిరుపతి నుంచి 40 కిలోమీటర్స్ దగ్గర ఆయనకి పెళ్ళయింది.
పెళ్ళయింది. కళ్యాణం.
ఋషులందరికీ తెలిసిపోయింది ఆయన వస్తున్నాడని.
వచ్చేసాడు భూమండలంకి.
భూమండలంకి వచ్చేస్తాడు.
ఇది భూమండలము అంటాం.
ఓకే.
ఈ భూమండలం పైకి ఆయన మానవ అవతారంతో దిగాడు పైనుంచి. అప్పుడు అక్కడ కళ్యాణం అయిపోయినాక బయలుదేరి వస్తూ ఉంటే ఋషులు, అప్పట్లో ఋషులే కదా ఎక్కువ ఉండేది.
అవును.
ఆ ఋషులు ఏం చేశారు అంటే, ఈయన కిందకు వచ్చేసారు కాబట్టి మనకు ఆయన దర్శనం భాగ్యం కలుగుతుంది అని చెప్పేసి అప్పలాయగుంట అనే ఊర్లో ఫస్ట్ ఫస్ట్ అక్కడ ఉన్న నిలబడిపోయినారు కొంతమంది ఋషులు. ఇప్పుడు మనము అక్కడ కూడా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు.
నా అప్పలాయగుంట అన్నాను కదా, అప్పలాయకుంటలో అమ్మవారితో కూడా ఉండే గుళ్ళు రెండే రెండు. ఒకటి నారాయణవనము, రెండోది అప్పలాయగుంట. మనం గుడి అని చుట్టున్నాం కదా, వాళ్ళిద్దరూ ఉండే ప్లేసెస్ ఇవి రెండే.
అవును. ఓకే. పద్మావతి అమ్మవారు మన
వెంకటేశ్వర స్వామి. నారాయణ వనములో మేము పాదాలే చూపెడతా ఉంటాడు. తిరుమలలో ఎట్లా చూపెడుతున్నాడు ఇట్లా అభయస్తాన్ని.
అదే.
ఇక్కడ అప్పలాయకుంటాను నేను కదా, అక్కడ మటుకు అభయస్తంతో ఉంటాడు.
ఓకే. ఇప్పుడు అట్లా విహారయాత్ర కానీ బయలుదేరి ఆయన
అక్కడ ఋషులు ఉండే లోపల వాళ్ళకి కనిపిస్తాడు కదా.
అవును.
కాబట్టి అక్కడ అభయస్తం వాళ్ళు ఏమడిగారు అంటే, మీకేం కావాలి స్వామి అంటే, మాకు అభయం ఏంటి స్వామి చాలు అన్నారంట. కాబట్టి అభయస్తంతో అక్కడ మన బోటోళ్ళకి ఇప్పుడు దర్శనం ఇస్తున్నాడు.
ఓకే.
అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరారు ఇద్దరు. ఆ తిరుచానూరు అని ఇప్పుడు మనం పిలుచుకుంటున్నాం కదా, అక్కడ కొద్ది రోజులు ఉండిపోతారు ఇద్దరు.
పద్మావతి అమ్మవారు.
మళ్ళీ అప్పుడు ఆయనకి గతం గుర్తు వచ్చేస్తుంది ఒకసారి. అరే అరే మనము అక్కడ కదా ఉన్నింది విష్ణు అవతారంలో లక్ష్మీదేవిని అక్కడనే వదిలేసి వచ్చేసామనేసి. అప్పుడు లక్ష్మీదేవికి ఈయన కిందకు వచ్చేసి ఈయన వేరే వాళ్ళని పెళ్లి చేసుకునేనారు అనేసి లక్ష్మీదేవి ఆమెకు తెలిసిపోతుంది. మనం ఏం చేయలేము, ఆయన మానవ రూపంలో ఆయన తెలియకుండానే జరిగింది అని చెప్పేసి ఆమె అక్కడనే వదిలేసి ఆయన కనిపించకుండా వెళ్ళిపోతుంది. ఇంకా పైకి వెళ్దాం ఆమె కూడా. ఆమె కొల్హాపూర్ మహారాష్ట్రలో ఉండదు కదా లక్ష్మీదేవి గుడి,
అవును.
అక్కడికి వెళ్ళి ఈయన కనపడకూడదని అంత దూరం వెళ్ళిపోయేసి అక్కడ ఆమె భూమిపైనే ప్రతిష్టగా నిల్చుంటుంది.
ఓకే. సో ఇక్కడ అమ్మవారు స్వామి పైన, అమ్మవారు ఎందుకు కింద?
చెప్తానమ్మా. అప్పుడు ఈయనకి ఒక రోజు అన్నాను కదా నేను, ఆయన జ్ఞాపకం వచ్చేసి ఇప్పుడు తిరుచానూరులో కొలను అని మనం పిలుచుకుంటాం కదా, ఆ కొలంలో ఘోరంగా తపస్సు చేస్తాడు. ఎవరికి? లక్ష్మీదేవి గురించి. అప్పుడు ఆమె ఆమె ప్రత్యక్షమయ్యి ఒక్క వెంకటేశ్వర స్వామికి, ఈమెమో మానవ రూపం కదా పద్మావతి అమ్మవారు, ఆయనకి సఫర్లు చేస్తూ ఉంటుంది, పూజ చేస్తున్నాడు కాబట్టి.
పద్మావతి అమ్మవారు.
అప్పుడు లక్ష్మీదేవి ఎప్పుడైతే వచ్చేసిందో ఆయనకు ఒక్కరికే కనబడతా ఉంది. అప్పుడు ఆమెని ఈ ఎదలో దాచుకునేస్తాడు.
లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి.
ఇంకా మళ్ళీ అక్కడి నుంచి నేను విహారయాత్రకి వెళ్ళి రావాలి, ఋషులంతా ఆడ అడవిలో ఉన్నారు అనేసి అని పద్మావతి అమ్మవారికి ఆంజనేయుల్ని తోడుపెట్టేసి ఈయన బయలుదేరతాడు వేటకి. ఒక్క నిమిషం.
వినాయకుడు కూడా ఉంది ఇక్కడ.
అప్పుడు బయలుదేరేస్తాడు అక్కడి నుంచి. అక్కడి నుంచి బయలుదేరేసినాక ఇక్కడ శ్రీనివాస మంగాపురము అని పిలుచుకుంటున్నాం కదా, శ్రీవారి మెట్లుకి ఎక్కుతాం చూడు, అక్కడ శ్రీనివాస మంగాపురంలో ఋషులు ఉంటారు.
అవును.
అక్కడ ఆగాల్సి వచ్చింది. వాళ్ళకి అర్థమైపోయింది అక్కడ ఉండే ఋషులకి, ఇద్దరిని ఎదలో దాచుకొని వస్తున్నాడు.
ఒక్కరినే ఉండు కదా యాక్చువల్గా, ఒకరే కదా లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి.
పద్మావతి అమ్మవారిని కూడా ఇక్కడ ఎదలో దాచుకునేసాడు. ఆమె మానవ రూపంలోనే అక్కడ ఉంది,
అరే ఓకే.
ఓకే ఓకే.
మానవ రూపం కదా ఆమె కూడా.
అవునవును.
దాని గురించి కూడా చిన్న చెప్తాను మళ్ళీ.
ఆ,
అక్కడి నుంచి శ్రీనివాస మంగాపురం బయలుదేరేసి వచ్చేసాడు కదా, తిరుచానూరులో అమ్మవారిని పెట్టేసి.
ఆ,
అప్పుడు ఇంకా వాళ్ళకి అక్కడ ఉండే ఋషులకి మళ్ళీ ఇంకా నేను ఆ గుట్టపైకి వెళ్ళాలి, మనం గుట్ట అంటున్నాం కదా దీన్ని, అక్కడికి వెళ్ళాలి స్వామి అంటారు. అప్పుడు అక్కడ ఉండే ఋషులు ఏమంటారు, స్వామి మీకు మేము కళ్యాణము జరిపించాలి అంటారు అక్కడ ఉండే ఋషులు.
ఉమ్, ఉమ్,
నాకు కళ్యాణం ఏంది అంటారు.
ఉమ్,
స్వామి లక్ష్మీదేవి, భూదేవి, శ్రీదేవి సమానంగా మీరు ఇప్పుడు ఇక్కడ ఉన్నారు కాబట్టి మేము ఇద్దరితో కలిపి మళ్ళీ కళ్యాణం చేయాలి అంటారు.
ఆ,
కాబట్టి నిత్య కళ్యాణ వెంకటేశ్వర స్వామి అని అక్కడ ఉండే విగ్రహానికి
నిన్న మేము జరిపింది అదే. నిన్న మా సమక్షంలో మేము పార్టిసిపేట్ చేసాం అన్న
కాబట్టి అక్కడ నిత్య కళ్యాణ వెంకటేశ్వర స్వామిగా వెలుసున్నాడు.
ఆహా.
ఎక్కడ కాదండి, శ్రీనివాస మంగాపురం.
తిరుమలలో. ఆహా,
శ్రీనివాస్ మంగాపురంలో.
అక్కడ కూడా నిత్యం కళ్యాణం జరుగుతుంది.
ఉమ్,
ఓకే.
ఇక్కడ ఎట్లా జరిగిందో అలా
ఉమ్,
ఆహా, అక్కడ టికెట్స్ ఇస్తారు చూడండి, కరెక్టా?
కింద తిరుమల ఎవరు
కింద తిరుమల అలిపిరి దగ్గర.
అలిపిరి కాడు కాదు, అక్కడనే శ్రీనివాస మంగాపురంలోనే.
మళ్ళీ ఇంకోటి అలిపిరి దగ్గర రోజు అభిషేకం అయితే అది మన
ఇది గోపూజ. గోపూజ.
అవును, గోపూజ రోజు. అక్కడే టికెట్స్ ఇస్తారంట కదా.
అది ఒకటి అయిపోయిందా, అక్కడి నుంచి తిరుమలకి వచ్చేస్తారు. ఏడా శ్రీనివాస మంగాపురం నుంచి. ఇంకా ఇక్కడ ఉండే ఋషులు దగ్గర దగ్గర ఈ తిరుమలలో 7 క్షేత్రాలు ఉన్నాయి.
7 క్షేత్రాలు.
ఆ క్షేత్రాలు
ఏడు కొండలు అందుకే అంటారా?
ఈ 7 క్షేత్రాల్లో కూడా మనం చూడాల్సినవి ఉంటాయి, కానీ మనం వెళ్ళలేం. అలా వెలిసి ఇక్కడ తిరుగుతూ ఉన్నప్పుడు ఈ పద్మావతి అమ్మవారు ఏం చేస్తుంది, ఈయన పోయినాడు రానే లేదు అని చెప్పేసి అక్కడి నుంచి ఆంజనేయుల దగ్గర ఆయన ఇంక ఇక్కడికి రాడు, అక్కడనే ఋషుల్లో చేరిపోయేట్టుకుండది అనుకునేసి ఈ ఆంజనేయుల దగ్గర మనము వంట అని పిలుచుకుంటున్నాం కదా తినేదానికి, ఇవన్నీ ఆంజనేయుల దగ్గర ఎత్తిపిచ్చేసి ఈ శ్రీవారి మెట్టు అని పిలుచుకుంటున్నాం చూడండి, ఆ మార్గంలో బయలుదేరేస్తుంది. ఎక్కడికి?
పైకి.
పుట్టపైకి అంటున్నాం కదా అలా. ఈ ఆంజనేయులు గమ్మున ఉంటాడా, అద్దో అద్దో ఆడున్నాడు ఏడున్నాడు అంటే ఆ వస్తా ఉన్నాడు. ఏంటే స్వామి తెలిసిపోతుంది,
వీళ్ళు వచ్చేస్తున్నారు.
యుగాంతం టైం అయిపోతూ ఉంది. ఆయన ఉండే దాంట్లో టైం దగ్గర, మన భాషలో టైం అంటున్నాం కదా, ఇది అయిపోవచ్చింది, ఏం చేయాలనో అర్థం కాదు ఆయనకి. అప్పుడు ఇప్పుడు మోకాల పర్వతం అన్నాను కదా, అక్కడ వచ్చి కూర్చో ఉంటాడు. దానికి ముందేమో ఈయనకి అక్కగారులు గుడి అంటాం, అక్కడేమో అక్కలు చూస్తున్నారు పద్మావతి అమ్మవారు వచ్చేది. అలా ఆడికి వస్తానే ఆయన దర్శనం ఇచ్చినారు కదా, ఇంకా ఆమె కుశల మాటలు మాట్లాడుకుంటా ఆంజనేయులు గుమ్మున ఉంటాడా, స్వామి వంటకు కావాల్సింది అన్నీ సర్దుకొని వచ్చేసినాము, మేము కూడా ఇంకా అక్కడికి వెళ్ళాము, మీతో కూడా ఇక్కడనే ఉంటాం మేము కూడా అంటాడు. అవునా మంచిది మంచిది అనేసి చెప్తూ ఏమేమి తెచ్చినావు అనేసి అన్నీ చూస్తానంటాడు. ఈ ఆంజనేయులు అన్నీ చూపెడతాడు.
కరివేపాకు ఉంటుంది.
చూపెట్టేస్తే దాంట్లో ఇప్పుడు మనం పిలుచుకుంటున్నాం కదా కరివేపాకు అనేసి,
నేను ఇదే చెప్పిన బావ నీకు.
అన్నీ ఉన్నాయి వంటకు కావాల్సినవి అన్నీ, కరివేపాకు తేల ఇంత అడవిలో అది దొరకదా అనేసి వచ్చేస్తారు.
కానీ కరివేపాకు మాత్రం.
ఏముండదు, పోయి నేను తెస్తానని ఆంజనేయులు పరిగెత్తాడు.
ఉమ్.
ఈ అడవులో ఎక్కడ ఎతికినా ఆ చెట్టు అని పిలుచుకుంటున్నాం కదా, అది కనబడదు.
ఉమ్.
కనబడదు.
ఈ రోజుడికి కూడా లేదు.
ఇప్పుడు కూడా ఉండదు కరివేపాకు చెట్టు ఇక్కడ ఎక్కడ.
ఆ.
పైన ఉంటుందా?
పైన కూడా లేదమ్మా.
లేదా?
వేయరా వంటల్లో?
వంటల్లో దేనికి వేయడం లేదు, మనం తినే వంటల్లో ఉన్నది కదా,
ఉంది.
అంతా కింద నుంచే వస్తుంది.
అదే.
ఆహా.
అప్పుడు అబ్బా బతికిపోయినవారు అనుకుంటాడు ఆయన్ని, తేనె కూడా చేసి ఉంటాడు ఆ వస్తువుని.
ఆహా.
శ్రీనివాస్ వెంకటేశ్వర స్వామి.
అంతే.
మళ్ళీ ఇద్దరు వెళ్తారా? ఆ.
అప్పుడు ఆంజనేయులకి ఈ సామాన్లు అని మనం పిలుచుకుంటున్నాం కదా, నువ్వు ఇక్కడనే ఉండు, ఆయన నిలవడు అని చెప్పేసి ఆమె మన ఇంటికాడ ఉండదు కదా, ఆ చెట్టుని తెచ్చేస్తాను, ఇక్కడ నాటుకుంటాము అని పద్మావతి అమ్మవారు ఇట్లా బయలుదేరేస్తుంది మళ్ళీ రిటర్న్.
ఆ. ఉమ్.
రిటర్న్ వెళ్తుంది.
ఆహా, రిటర్న్ వచ్చేస్తుందా?
ఇంకా తప్పదు కదా, ఆ చెట్టు తేవాలి కదా ఆమె,
అవును. ఆ.
అందుకని వచ్చేస్తుంది కిందకి.
ఉమ్.
కిందకి ఎప్పుడు వస్తుందో ఆమె లక్ష్మీదేవి అవతారం నుంచి పద్మావతి అమ్మవారుగా ఈ మనకు ఇప్పుడు కనబడుతూ ఉంది కాబట్టి ఆమె కూడా నిజాన్ని చూపెట్టేస్తాడు.
ఉమ్.
అప్పుడు యుగాంతం అయిపోతూ ఉంది, నువ్వు అక్కడ దర్శనం ఇయ్యి, నేను ఇక్కడ భక్తులతో కూడా ఉంటాను అని అక్కడ నిలబడిపోయినాడు.
ఉమ్.
పద్మావతి అమ్మవారేమో అక్కడ ఉండాలి.
ఓకే, కింద.
నువ్వు అక్కడే ఉండు, నేను ఇక్కడే ఉంటా. ఇక వీళ్ళు చేరుకోలేకపోయారు, యుగాంతం అయిపోయింది.
యుగాంతం కథ
ఇంకోటి మన వాళ్ళ మామకి అప్పు బాకున్నాడు అది అంటారు కదా, ఆ స్టోరీ ఏంది?
అది. అదే అక్కడ కళ్యాణం చేసుకున్నాడు కదా ఏడ నారాయణ వనము, అప్పుడు బాకీ అని కొంతమంది, ఇంకొకడు ఆయనకి ఎప్పుడు బాకీయే కనబడతా ఉంటుంది.
అవును. అవును. ఆయనకి ఎంత ధనం వచ్చినా సరిపోదు. అవును.
ఇట్లా రకరకాల ప్రచారాలు జరిగిపోయినాయి.
అందుకే అంటారు కదా అమ్మగారి ఇంటి దగ్గర నుంచి కరివేపాకు తెచ్చుకోవద్దని చెప్పి. చాలా బాగా చెప్పారు మీరు. <giggles>